ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎంసెట్లో 1st rank వచ్చినందుకు congratulations.
Thank you, thank you.
నీ విజయానికి కారణం ఎవరు?
చదివింది రాసింది నేనైనప్పుడు ఆబ్వియస్గా నేనే కదా.
ఎంసెట్ హిస్టరీలోనే ఫస్ట్ టైం మీకు 200కు 200 మార్కులు వచ్చాయి. అసలు మీరు ఇది ఎక్స్పెక్ట్ చేశారా?
అన్నీ కరెక్ట్గా రాసినప్పుడు రావాల్సిందేగా.
మీరు రోజుకి ఎన్ని గంటలు చదివేవారు?
ఎన్ని గంటలు చదివామన్నది కాదు ముఖ్యం, మన బ్రెయిన్లోకి ఎంత ఎక్కిందన్నదే ముఖ్యం. ఎనీవేస్ 15-16 అవర్స్ చదివేవాడిని.
భవిష్యత్తులో ఏం కావాలనుకుంటున్నారు?
I'm sorry, ఎప్పటికైనా నీళ్లతో నడిచే కారును కనుక్కొని నా దేశానికి సేవ చేయాలన్నదే నా ధ్యేయం.
గేర్ బాక్స్ అంటే టిఫిన్ బాక్స్ కాదురా, మినిమం 2000 అవుద్ది.
అది కాదన్నా, పాతదైనా పర్లేదు.
సరే రేపురా, ఎవరిదో ఒకటి పీక్ పెట్టించేస్తాం.
Thanks అన్నా.
రేయ్ మేడంకి చెప్పు, ఎంత కాస్ట్లీ కార్లు మనం అక్కడ రిపేర్ చేయమని. రోడ్ నెంబర్ 10కి వెళ్ళమను, అక్కడ బెంజ్ షోరూమ్ ఉంది.
నేను అందుకు రాలేదు.
మరి డబ్బులా? ఒకేసారి 1,00,000 రూపాయలు అంటే కష్టం మేడం, 1-2 మంత్స్లో సర్దేస్తాను.
నాకు డబ్బులు అక్కర్లేదు.
మరి ఇంకేం కావాలి మేడం?
I'm really sorry.
బాగుంది తమ్మి, బాగుంది. తర్వాత
తర్వాత ఏముంది, అంజలి కూడా మనల్ని లవ్ చేస్తుందనే మ్యాటర్ నాకు అర్థమైపోయింది రా భయ్.
ఛీ, ఈ పోర్లకు అసలు ధమాకుండదు తమ్మి. చదువు ఉంటుంది, పైసలు ఉంటాయి, చూడనీకి కష్టమని ఉంటారు. ఫైనల్గా నీ అసలు వాడికి వికెట్ ఇస్తారు. I hurted.
నువ్వు
అయ్యో నువ్వు కూర్చో తమ్మి, కూర్చో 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 కూర్చో. ఓ పెగ్గి, ఓ పెగ్గి. తర్వాత ఏమేం చెప్పు.
కంప్యూటర్ తప్పిదం వల్ల తారుమారైన ఎంసెట్ ఫలితాలు. ఏంటి ఇది? అసలు ఏం జరిగిందంటే?
ఇదేంది మనకు బొత్తిగా పరిచయం లేని క్వశ్చన్లా ఉన్నాయి. ఒక సంచిలో రెడ్ బాలు, బ్లూ బాలు, ఆ బాలు, ఈ బాలు ఉన్నాయి. దీంట్లో ఒకసారి తీస్తే రెడ్ బంతి రావడానికి ప్రాబబిలిటీ ఎంత? ఈ ప్రాబబిలిటీ అన్నది మనం ఎక్కడో విన్నట్టుందే. అయినా ఇలా పిచ్చి కాకపోతే సంచుల్లో బంతులు పేకల్లో ముక్కలు తీస్తే ఇంజనీర్లు అయిపోతారా?
Last 1 hour.
Venkatesham, ఇది మనకు వర్కౌట్ అవుతురా బాయ్. మేడం నేను వెళ్ళాలి.
ఏంటి? అలా కుదరదు.
ఏ?
According to the rules last half an అవర్లోనే బయటికి పంపిస్తాం.
ఏంటండి ఇది? ఇదే ఎగ్జామ్ హాల్ అనుకుంటున్నారా లేకపోతే జైలు అనుకుంటున్నారా?
నువ్విలా గోల చేసావనుకో, బయటున్న పోలీసులు లోపలికొస్తారు, నిన్ను తీసుకువెళ్తారు, తర్వాత జైల్లోనే వేస్తారు.
<laughs> వద్దండి, వాళ్ళు లోపలికి రావడం ఎందుకండి?
20 మినిట్సే కదా, నేనే వెయిట్ చేస్తాను.
ఆ సంవత్సరమే ఫర్ the first time OMR షీట్ని ఇంట్రడ్యూస్ చేశారు. మామూలుగా అయితే ABCD ఆప్షన్స్లో దేన్నో ఒకదాన్ని డార్క్ చేయాలి.
20 మినిట్స్ టైం పాస్ చేయాలి. మనుషుల్లో బంతులు. ఓకే, ఏదో ఒకటి చేద్దాం.
కానీ వీడికి బోర్ కొట్టి ఏం చేయాలో అర్థం కాక అన్ని సర్కిల్స్ డార్క్ చేశాడు. అప్పుడున్న సాఫ్ట్వేర్ కరెక్ట్ సర్కిల్ డార్క్ చేసుందా అని మాత్రమే చూసేది, మిగిలిన మూడింటిని ఇగ్నోర్ చేసేది. నాలుగు ఆప్షన్స్లో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్ ఖచ్చితంగా ఉండడం, వీడు నాలుగు సర్కిల్స్ డార్క్ చేయడం వల్ల సాఫ్ట్వేర్ పప్పులో కాలేసి వీడికి 200కి 200 మార్కులు వేసేసింది. సో అలా వాడికి స్టేట్ 1st ర్యాంక్ వచ్చిందని అన్ని పేపర్స్లో న్యూస్ వేశారు. కానీ ఇంటర్మీడియట్లో ఒక్క సబ్జెక్ట్లో కూడా పాస్ కాని వాడు స్టేట్ ఫస్ట్ ఏంటా అని డౌట్ వచ్చి క్రాస్ వెరిఫై చేస్తే అసలు మ్యాటర్ బయటపడింది. నెక్స్ట్ డే ఆల్ న్యూస్ పేపర్స్లో సవరణ వేశారు.
ఎవడరా
వీడు ఇక్కడే ఉన్నాడు రా.
నా అక్క మొహం వీడును.
ఏరా, నువ్వు ఫస్ట్ కాదంటగా?
రోజుకు 16 గంటలు చదవనన్నావు కదా.
నీ విజయానికి నువ్వే కారణం అన్నా. న్యూటన్ కూడా అంత కటింగ్ ఇవ్వలేదురా.
నీళ్లతో నడిచే బండిని కనబెడతా అన్నావు, గాలినా కొడక.
అంటే అతను టాపర్ కదా? అయ్యో రామా, ఆ ఇయర్ ఎగ్జామ్ రాసిన వాళ్ళందరిలో వాడే లాస్ట్. నెగటివ్ మార్కింగ్తో చూస్తే వాడి స్కోర్ -400. ఎంసెట్ హిస్టరీలోనే ఇంత నీచమైన మార్క్స్ ఎవ్వరికి రాలేదు.
ఏయ్, షెడ్ అంతా నీట్గా పెట్టండి రా, తల తల తల్లాడిపోవాలా. ఏయ్, ఆ టైర్లు ఏంటి అక్కడ పడేసావు? అక్కడ ఆయిల్ ఏంట్రా? అరే నా షెడ్ అంటే ఏమనుకుంటున్నారా? నాలాగా నీట్గా ఉండాలిరా.
రై సిగరెట్.
అది కాదురా, అంజలి నన్ను తిట్టినా కొట్టినా నేను పట్టించుకోనురా. మరీ నేను జనాభా లెక్కలేనట్టు కటింగ్ ఇస్తుంది చూసా, ఇక్కడ గాలిపోతుందిరా. అది అలాగే.
మెల్లగా మెల్లగా.
రే ఫంటరు, ఈరోజు మందు ఎంత కొట్టినా ఎక్కట్లేదేంట్రా? మందులో కిక్కు తగ్గిందా, బాధ ఎక్కువైందా?
డూప్లికేట్ తెచ్చుంటాడు సరుకు అలాంటిదే.
నువ్వే చెప్పావు కదరా, ఆడవాళ్ళు ఒకసారి ఇష్టపడితే ఏం చేసినా పట్టించుకోరని. మరి అదేంట్రా ఎదురు పడితే పక్క తప్పకుంటుంది, పలకరితే పట్టించుకోదు. ఎప్పుడు ఫోన్ చేసినా switch off switch off switch off అని వస్తుంది.
ల్యాండ్ లైన్ ఫోన్ చేయన్నా. ల్యాండ్ లైన్ దాని స్విచ్ ఆఫ్ ఉండదుగా.
ఓ కరెక్ట్.
మీ ఇష్ట ప్రకారం జరిపిద్దాం.
ఏ గీత, ఒకసారి అంజలి పిలవే.
అంజలి, అంజలి.
చిన్న అర్రవకే.
ప్లీజ్.
ఎందుకు పిలిచా?
అది నీకు సారీ చెప్దామని.
సరే చెప్పు.
అంజలి సారీ, ఇంకా జీవితంలో ఎప్పుడు నేను నీతో అబద్ధం చెప్పను.
ఓకే, ఇంక నేను వెళ్తాను. ఏంటి?
నేను నిన్ను ఒకసారి హక్ చేసుకోనా?
What? No chance.
Please.
వద్దన్నానా?
నిజంగా.
వెంకటేశం
నా మాట ఒకసారి. బాగుంది కదా?
వద్దులు.
ఒక్కసారి ఫీల్ ఫీల్ అవ్వు, పట్టుకో, నా మాట విను.
వెంకటేశం, నో, వద్దులు వద్దులు, వద్దు.
అన్నయ్య! ఏంటిది?
అయ్యలేదే, అదేదో ఇరుక్కుంటాను జడలో అది.
అంజలి, మీ ఫాదర్ పిలుస్తున్నారు.
కంగ్రాట్స్ అన్న, అంజలి లాంటి అమ్మాయి నీకు దొరికిందంటే నీది మామూలు లక్ కాదు.
Thanks రా.
రాయ్ బిల్లు కట్టరా.
ఏంటి కట్టేది? నా దగ్గర డబ్బులు లేవు.
నెలకు ₹1,00,000 సంపాదిస్తున్నావు కదరా, ఏం చేస్తున్నావు?
ఎక్కడ్రా? ఫ్లాట్ ఈఎంఐయా, కార్ ఈఎంఐయా, లైఫ్ ఇన్సూరెన్సా, హెల్త్ ఇన్సూరెన్సా? నా పిండా కూడా ఆడి సార్థమా? నా వల్ల కాదురా మామ, ఈసారి నువ్వే కానీ ఇచ్చేసాయి.
పావురానికి పంచరానికి పెళ్లి చేసే పాడు లోకం. వద్దు తమ్మి, ఈ పైసలున్న పోరులు నీకు వద్దు. నెక్స్ట్ టైం నీ రేంజ్కి తగ్గట్టు ఏ ఆటో అద్దమో బల్లగొట్టు. ఇంజనీరింగ్ ఫస్ట్ అని చెప్పవు, నాలుగో తరగతి ఫెయిల్ అని చెప్పు. ఇంత ట్రాజెడీ స్టోరీ విన్న తర్వాత ఇక నేను ఉండ తమ్మి, నా వల్ల కాదు, నేను పోతా.
ఎక్కడికి పోయేది? లాస్ట్లో క్వశ్చన్ ఉంటుందని చెప్పినా కదా.
షూట్ it.
ఒకరోజు అంజలి ఫాదర్ మా ఇంటికి వచ్చి మా అమ్మాయికి నువ్వంటే ఇష్టం అన్నాడు.
Very good,
పెళ్లి చేస్తా అన్నాడు. ఖుష్.
మంచిది.
నెక్స్ట్ డే వచ్చి మీ ఇద్దరు పెళ్లి క్యాన్సిల్ అన్నాడు.
ఏ పగలగాడాడు.
సర్ప్రైజ్. ఇమీడియట్లీ నేను వెళ్ళి ఎందుకండి పెళ్లి క్యాన్సిల్ అని అడిగా. రౌడీలతో పిచ్చ కొట్టుడు కొట్టించి రోడ్డు మీద పడేశాడు. అసలు ఏం జరిగిందంటావు?
ఒక్క క్వశ్చన్ అని ఇన్ని క్వశ్చన్లు అడుగుతున్నాను వీడు. ఏదో ఒకటి చెప్దాం తమ్మి.
పిల్లనిస్తానన్న ఎంబట్నే జనతా బార్లో దూరినావు.
ఫుల్గా మందు కొట్టి పోరితో డాన్స్ ఆడినావు. ఆడికి ఎన్నో కాలింది, నిన్ను కొట్టి బగాయించు. ఏంది ఇట్లా కొట్టినావు?
మరి ముందు రోజు కూడా మందు కొట్టి వాళ్ళ ఇంటికి ఫోన్ చేశా కదా, అప్పుడు లేని ఇప్పుడేంటి?
అదే తమ్మి సమజైతలేదు. అబ్బా అయ్యా అయ్యా అబ్బా,
ఆకాశంలో చుక్కలేనా చెప్తాన్నావు కదరా.
సమజైంది తమ్మి.
ఏంది అది?
పుక్కట్ల మందు వస్తుంది కదా అని ఎవడు పడితే ఆడు చెప్పిన స్టోరీలు సొల్లులు వినకూడదు తమ్మి. నేను పోతా, నాకు మందు వద్దే వద్దు, పోబే సాయలే.
ఎవడన్నా చెప్పండి రా అసలు ఏం జరిగింది?